నా పేరు కేశవ్ అన్న,
ఓకే, congress party ఎక్కడ నుంచి?
దేవరకద్ర అన్న, మహబూబ్ నగర్ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ.
ఎట్లుంది రాష్ట్రంలో congress party వేవ్ ఉంది అంటున్నారు, ఏం కనిపిస్తుందా?
congress party వేవ్ ఉన్నందుకే కదా ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద కానీ కాంగ్రెస్ మీద కానీ ఫేక్ ప్రచారాలు, ఫేక్ revanth reddy ఒక వ్యక్తి గురించి మాట్లాడితే కులం నిందలు వేస్తున్నారు అంటేనే మనం అర్థం చేసుకోవాలి. తెలంగాణలో కులం అనేది లేదు. revanth reddy గారు ఒక తలసాని శ్రీనివాసరావును కడియం శ్రీహరిను మాట్లాడితే revanth reddy విమర్శిస్తే దాన్ని కులంగా తీసేస్తారు అంటేనే అర్థం చేసుకోవాలి ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి.
ఓకే, అంటే బీసీలు మాట్లాడితే కులం తీస్తున్నారు,
కులం నిందలు వేసేసారు, కులం నిందలు revanth reddy గారి మీద వేసేస్తారు. ఇక దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అంటే శాస్త్రం ఏముంది, ఆంధ్రాలో కుల రాజకీయాలు ఉంటాయి, తెలంగాణలో తెస్తారు అంటే ఇక కేసీఆర్ రాజకీయం బీఆర్ఎస్ పార్టీ రాజకీయం ఏందో మనం అర్థం చేసుకోవాలి.
అది వర్కౌట్ అయిందా మళ్ళీ మనం కుల రాజకీయాలు?
ఏదండి కుల రాజకీయాలు వాళ్ళు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో సర్వ సర్వమత సమ్మేళనం కాంగ్రెస్ పార్టీలోనే ఉంటది.
ఓకే, రేవంత్ రెడ్డికి కొంచెము అంటే బాగా కోపం ఎక్కువ, తోసేస్తున్నాడు అనే వీడియోలు ట్రోల్ అవుతున్నాయి బాగా.
ఖమ్మంలో మిర్చి రైతుల్ని జైల్లో వేసినప్పుడు సామాన్య రైతు, సామాన్య నాలాంటి వాళ్ళకు కూడా కోపం వస్తుంది. ప్రెసిడెంట్ గారికి రాదా? ప్రెసిడెంట్కి వస్తుంది కదండి.
congress party కార్యకర్తల మీదనే ఆయన ఫోటోలు దిగుతుంటే తోసేస్తున్నాడు అని చెప్పి ఆ వీడియోలు ట్రోల్ అవుతున్నాయి.
అరే చిన్న చిన్న విషయాలు కూడా తోసేస్తుండే, ప్రతి మీటింగ్లో జరుగుతాయి కదా, దానికి దాని ట్రోల్ చేయడం ఏంది? ఇప్పుడు లాస్ట్ కొన్ని విష
అంటే ఆయన సెల్ఫ్ కంట్రోల్ లేదని చెప్పి ట్రోల్ ట్రోల్ చేస్తున్నారు.
telangana congress పార్టీనే కంట్రోల్ చేస్తారు. సెల్ఫ్ కంట్రోల్ అనేది మనిషి ఆటలో ఉంటుంది, బయట ప్రపంచానికి ఏదో దాన్ని ఫేక్ ప్రచారం చేయడం తప్ప దీనికి ఏ దానికి పనికిరాదు అది.
ఓకే, congress party వేవ్ ఉందంటున్నారు కానీ అంతర్గత కుమ్ములగడ్డలు ఇంకా ఉన్నాయి అంటున్నారు.
వాళ్ళు కేటీఆర్ అంటున్నారు కదా నలుగురు మాట్లాడుకుంటేనే ఇట్లా అని చెప్పేసి కూర్చొని మాట్లాడుకుంటే అట్లా అంటున్నారు కదా.
నలుగురు ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోలేరు, నాలుగు కోట్ల మంది నాలుగు కోట్ల మందిని ఎట్లా పా పాలిస్తారని చెప్తున్నారు.
ఇప్పుడు కవిత, కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళు కూడా నలుగురే కదా. మా కాంగ్రెస్ నాయకులు కూడా కూర్చొని మాట్లాడతారు, వాళ్ళు కూడా నలుగురే ఉన్నారు కదా. వాళ్ళు నలుగురు కూర్చొని మాట్లాడేటప్పుడు మా నాయకులు కూడా కార్యకర్తల గురించి, పార్టీ స్థితిగతుల గురించి మాట్లాడతారు, కామన్ కదా. దానికి
congress party రెండు వేల తొమ్మిది తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోవడము, ఆ తర్వాత జగన్ ఒత్తిడి తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయి పార్టీ పెట్టుకుంటే ఆయన స్వింగ్ బాగుంది. సో ఆంధ్రప్రదేశ్లో congress party కష్టం అని చెప్పేసి తెలంగాణలో అన్న ఉండాలని బతకాలని తెలంగాణ ఇచ్చింది కానీ ప్రేమతో ఇవ్వలేదు తెలంగాణ అని చెప్పి కేసీఆర్ మన అసెంబ్లీలో అన్నాడు.
ప్రేమతో తెలంగాణ కేసీఆర్ మేము ప్రేమతో ఇయ్యలే, పదహారు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటూ ఇచ్చింది సోనియా గాంధీ గారు.
అదే ప్రజల మీద ప్రేమతో ఇవ్వాలి అంటున్నాడు.
ప్రజల ప్రజల మీద పార్టీ, ప్రజల మీద ఆ తెలంగాణ ఇవ్వకపోతే తెలంగాణ ఇవ్వకపోయే వాళ్ళు కదా. తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఆ పదహారు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకురని ఇచ్చారు. ఊసరవెల్లి కేసీఆర్ నమ్మి ఇలా congress party ఈ స్థితికి వచ్చింది. మళ్ళీ revanth reddy గారు వచ్చారు, రాష్ట్రంలో కార్యకర్తలు నాయకులందరూ కలిసి పనిచేస్తున్నారు. రాబోయే ఇరవై నాలుగులో వచ్చే ఎన్నికలు ఎప్పుడైనా congress party వచ్చేస్తుంది.
ప్రతిసారి రెండు వేల పద్నాలుగు కానీ పద్దెనిమిది కానీ రెండు సార్లు ఇరవై సీట్ల పైకి వచ్చినా కూడా అందరూ మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోవడం జరిగింది కారు గుర్తుకి. ఈసారి కూడా అదే రిపీట్ అవుతుంది అంటారా?
ఇప్పుడు గెలిచి రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఒకరే ఉన్నారండి.
రెండు వేల నాలుగులో ఉన్న congress ఎమ్మెల్యేలు కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొంతమంది వెళ్ళిపోవచ్చేమో కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవ్వరు వెళ్ళిపోలేదు. కార్యకర్తల పార్టీ, నాయకుల పార్టీ congress party.
ఓకే
నాయకులు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అండి, ఒక అభ్యర్థి పోతే ఇంకో అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు congress సిచ్యువేషన్ చూస్తే ఒక కాన్స్టిట్యున్సీలో నలుగురు లేదా ముగ్గురు ఒక సీటు కోసం పోటీ పడుతుర్రు. అట్లాంటప్పుడు నా ఎమ్మెల్యే వెళ్ళిపోతే ఏముంది, పోయేవాళ్ళు పోనీ ఉన్నారుగా, కార్యకర్తలే పోటీ చేస్తారు అవసరమైతే ఆఖరికి.
ఓకే ఎన్ని సీట్లు వస్తాయంటారు congress పార్టీకి సరే?
ఎనభై నుంచి తొంభై అండి,
ఓకే,
ఎనభై నుంచి తొంభై సీట్లలో వస్తుంది.
కానీ మీరు చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో పోల్స్ కేవలం అంటే పేపర్లలో congress పార్టీకి సంబంధించిన పేపర్లలోనే వేస్తున్నారు అని చెప్పి ఒక ప్రచారం కూడా ఉంది.
పేపర్లో అంటే ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీ కదా. రెండు సార్లు congress party అధికారంలో రాలేదు, పది సంవత్సరాలు ప్రజలకు దూరంగా ఉన్నది. రేపు వచ్చా వస్తుంది, కొడతాము. revanth reddy గారు కార్యకర్తలు నాయకులు అందరూ పనిచేస్తారు, వచ్చేది congress party.
కవిత కూడా congress party వస్తే మూడు గంటల కరెంటు ఉంటుంది, revanth reddy అంటున్నాడు మూడు గంటలు ఇస్తామని, బీఆర్ఎస్ వస్తేనే మళ్ళీ ఇరవై నాలుగు గంటలు ఉంటుంది అని అంటున్నారు.
ఇగో ఇగో గాంధీ భవన్లోనే కరెంట్ పోయింది. ఇప్పుడు సిటీ సెంటర్లో ఉన్న గాంధీ భవన్లోనే ఇరవై నాలుగు గంటలు కరెంట్ లేదు. revanth reddy గారు మాట్లాడిన సబ్జెక్ట్ వేరు, వీళ్ళు దాన్ని దుష్ప్రచార దుష్ప్రచారం చేసేది వేరు, వాళ్ళు దుష్ప్రచారం చేసేది వేరు.
అంటే ఉచిత కరెంటు గురించి.
revanth reddy గారి సబ్జెక్టు మాట్లాడింది వేరు, వాళ్ళు చేసింది వేరు. revanth reddy గారు ఏమన్నా ఎనిమిది గంటల అసలైన కరెంటు, పవర్ఫుల్ కరెంట్ వస్తే చాలని చెప్పారు. వీళ్ళు ఏదో ప్రేక్ ప్రచారం చేయడానికి ఆ పీకే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని పెట్టుకొని ఈరోజు congress party మీద revanth reddy గారి మీద దుష్ప్రచారం చేస్తారు.
ఓకే, సో ఫైనల్ గా హంగోస్ ఏంది పరిస్థితి congress party?
అంగొచ్చినప్పుడు బీఆర్ఎస్ తోనికి తప్ప బహుజన పార్టీలు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీల పార్టీలు ఉన్నాయి, బీఎస్పీ ప్రవీణ్ కుమార్ గారు అట్లాంటి పార్టీల వాళ్ళతో పొత్తు పెట్టుకొని వచ్చేస్తుంది రూలింగ్ లో congress.
బీఆర్ఎస్ తో కలవదా మళ్ళీ? బీఆర్ఎస్ తో కలిసే
బీఆర్ఎస్ తో కలవదని రాహుల్ గాంధీ గారే చెప్పారు కదా. revanth reddy గారు ఒక కమిట్మెంట్ దగ్గర ఉన్నారు, రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు పది సంవత్సరాలు ప్రతిపక్షంలోనే ఉన్నాము, ఇంకా అట్లాంటి ఈ congress పార్టీని ఈ స్థాయి తీసుకొచ్చిన కేసీఆర్తో కలవడం కార్యకర్త నాలాంటి సామాన్య కార్యకర్త కూడా ఇష్టం ఉండదు.
హంగోసిన అలాగే ఉండిపోతారు ప్రతిపక్షంలో.
అలా అలాగే అంటే మిగతా పార్టీలు ఉన్నాయి కదా, బీఎస్పీ లాంటి పార్టీలు ఉన్నాయి, congress అనుసంధానమైన పార్టీలు ఉన్నాయి, వాళ్ళతో కలిసి రూలింగ్లోకి వచ్చేస్తాం.
నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు యూత్ congress రాష్ట్ర అధ్యక్షులు శివసేన రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం.
రాష్ట్రంలో congress party పరిస్థితి ఎలా ఉందంట?
హండ్రెడ్ పర్సెంట్ రాబోయే సార్వత్రిక ఎలక్షన్లో congress party అధికారంలోకి రాబోతుంది.
ఓకే, అంటే గతంలో కూడా ఆంధ్రప్రదేశ్లో అక్కడ జగన్మోహన్ రెడ్డి స్ట్రాంగ్ అవుతున్నాడు కాబట్టి తెలంగాణలో కాపాడుకోవాలని చెప్పేసి తెలంగాణ ఇచ్చారు, కానీ ప్రేమతో ఇవ్వలేదని చెప్పి కేసీఆర్ అసెంబ్లీలో ఉన్నారు.
బరాబర్. కేసీఆర్కి ఆ మాట్లాడడానికి సిగ్గుండాలి. కేసీఆర్ ఏ రోజైతే తెలంగాణకు ఆయన అసెంబ్లీ సాక్షిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావే చెప్పిండు, శ్రీమతి సోనియా గాంధీ లేకపోతే ఈరోజు తెలంగాణ సాధ్యం అయ్యేది కాదు అని. ఆల్రెడీ తెలంగాణ ఇచ్చిన తర్వాత మొత్తం ఇంటిలాదులు పోయి అమ్మ సోనియా గాంధీ గారి కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కిన అందరికీ తెలుసు. ఈరోజు ఏడు పడితే అది కూస్తే ప్రజలు ఎవరు ఊరుకోరు. ఈరోజు కేసీఆర్కి ఒక ఆక్రోశంతో మాట్లాడుతుండు ప్రభుత్వం పోతుందని. ఖచ్చితంగా congress ప్రభుత్వం రాబోయేది అనేది కేసీఆర్ కూడా తెలుసు కాబట్టి ఆ ఆవేదనతో ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు కేసీఆర్.
congress పార్టీలో నాయకులు ఒక నలుగురు ఒక చోట కూర్చొని మాట్లాడలేరు, అలాంటి నాలుగు కోట్ల మందిని ఎలా పాలిస్తారని కేటీఆర్ అంటారు.
వాళ్ళ ఇంట్లో ఉన్న నాలుగు వర్గాలు ఉన్నాయి, ఫస్ట్ అవి చక్కగా చేసుకోమను. కవితతో వర్గం, హరీష్తో వర్గం, కేటీఆర్తో వర్గం, తండ్రితో వర్గం. ఫస్ట్ కేసీఆర్ని వీళ్ళు నలుగురు కలిసి ఏం చేస్తారు అనే భయంలో కేసీఆర్ ఉన్నాడు. కాబట్టి వాళ్ళ ఇంట్లో ఉన్న సొక్కదనం ఏందో వాళ్ళని చక్కగా చేసుకోమను, తర్వాత మా గురించి మాట్లాడుతున్నారు. కానీ congress party ఒక మహా పెద్ద కుటుంబం, అందరికీ తెలిసిందే. కుటుంబం అన్నాక చిన్న అన్నదమ్ముల పంచాయతీలు కూడా ఉంటే మళ్ళీ కలిసిపోతారు. అటువంటిది ఏ పార్టీలో బీజేపీ లేవా, టీఆర్ఎస్ లేవా, ప్రతి దాంట్లో ఉండే. congress లో చిన్న చిన్న చెప్తున్నాం కదా, congress లో ఉన్న గొడవలు కానీ అవన్నీ టీ కప్పులు తుఫాన్ లాంటిదే, దాని గురించి పెద్ద ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అయినా ఇప్పుడు నాయకులు ఎవరు కూడా అందరం మూకుమ్మడిగా ఏకకంఠంతో ఉన్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా.
ముచ్చటగా మూడోసారి వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఖాళీ congress సంబంధించినటువంటి పేపర్లలోనే congress బాగా ఉంది అని పోల్స్ వస్తున్నాయి ఎయిటీ పర్సెంట్ అని చెప్పేసి అంటున్నారు.
సర్వే రిపోర్ట్లలో congress party డెబ్బై రెండు సీట్లు గెలుస్తుంది. దాదాపు ఎనిమిది నుంచి పద్దెనిమిది సీట్లు, దాదాపు సెకండ్ అంటే దాదాపు తొంభై సీట్లలో congress party ఉంది. వాళ్ళకి అది భయం పడుతుంది. ప్రజలు మొత్తం టీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు ఒకప్పుడు డబ్బుతో కొందామని ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. లక్షల కోట్ల, దాదాపు ఒకడు యాభై కోట్లు అంటాడు, ఒకడు వంద కోట్లు అంటాడు, ఇంకో ఎమ్మెల్యే నూట యాభై కోట్లు పెడతానంటాడు. మరి ఏడికెళ్ళి వచ్చినాయి ఇవన్నీ? ప్రజలు ఎన్ని పైసలు ఖర్చు పెట్టినా ప్రజలు ఖచ్చితంగా congress వైపు చూస్తున్నారు. తల్లితో సోనియా గాంధీ ఇచ్చినటువంటి తెలంగాణ ఏదైతే ఊహించి ఇచ్చినామో ఈరోజు ఆ విధంగా లేదన్నది ప్రజలు చూసినారు. ఖచ్చితంగా congress party అధికారంలోకి రావడం ఖాయం. అధికారంలోకి వచ్చినాక ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట తప్పిండో అది congress ప్రభుత్వంలో నాలుగు వేల రూపాయలు ప్రతి నెలకు ఇచ్చే బాధ్యత congress party తీసుకుంటుంది. ఈరోజు ఇండ్లలో కూడా ముసలి ఇద్దరు ఇద్దరుంటే ఇద్దరిట్లో ఒకరికే పెన్షన్, అది రెండు వేలు. బట్ congress party వచ్చినాక అవ్వకు తాతకు ఇంట్లో ఎంతమంది ఎలిజిబుల్ ఉంటే వాళ్ళందరికీ పెన్షన్ ఇచ్చే బాధ్యత congress party తీసుకుంటుంది. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో చూపి మేము చూపిస్తాం బరాబర్. ఎక్కడెక్కడ ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపి అని మిమ్మల్ని అడుగుతున్నాం. కానీ డబుల్ బెడ్రూమ్ లేని ఇల్లు ఊర్లు నేను చూపించమంటావా అడుగుతున్నా ఈరోజు వాళ్ళని కూడా.
ఫైనల్గా ఎన్నికలు వస్తే బీసీలు, మహిళలకు, యువతకు పెద్దపీట వేస్తామంటారు. మీరు యువతకు ప్రాధాన్యం ఇస్తున్నారు కాబట్టి యువతకు ఏ మేరకు ఉంటుంది ప్రాధాన్యం ఎన్నికల్లో?
మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈరోజు యువత టోటల్ congress వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు మూడున్నర లక్షలు ఉన్నాయి, అవన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఎందుకు వేస్తలేరు? ఈరోజు యువత రేపు ఓటు రూపంగా ప్రశ్నిస్తారు. వాళ్ళకి ఏదైతే తిరగబడాలని ఉందో తిరగబడలేని ఓటర్లు చాలా మంది యువత మొత్తం ఓటు రూపంలో టీఆర్ఎస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారు. ప్రతి ఒక్క యువకుడు congress పార్టీని రాబోయే రోజుల్లో congress పార్టీ ఒకప్పుడు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అయితే అభివృద్ధి చేసిందో, రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు congress party అధికారంలో ఉండింది. తప్పకుండా యువకులందరికీ న్యాయం చేస్తుంది.